హాయ్ ఫ్రెండ్స్, రామాయణంలో భరతుడి క్యారెక్టర్ గురించి నా కొడుక్కి చెప్తా ఉన్నా. మందర మాటల వల్ల మనసు మార్చుకున్న కైక గతంలో దశరథ మహారాజు రెండు వరాలు ఇస్తానన్న మాటను దృష్టిలో పెట్టుకుని ఆయన పోయి అడుగుతుంది. రాముడికి జరగాల్సిన పట్టాభిషేక సమయంలో రాముడికి బదులుగా నా కొడుకైన భరతుడికి జరగాలని, రాముడు పద్నాలుగు సంవత్సరాల పాటు వనవాసం చేయాలని చెప్పని కోరుకుంటుంది. ఇంకా దశరథ మహారాజు ఇచ్చిన మాటను తప్పలేక ఒప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు రాముడు అరణ్యవాసానికి పోతాడు. ఆయనతో పాటు సీత, వాళ్ళిద్దరితో పాటు లక్ష్మణుడు వెళ్తాడు. తర్వాత ఈ బాధని తట్టుకోలేక దశరథ మహారాజు చనిపోతాడు. మేనమామల ఇంట్లో ఉన్న భరతుడు, శత్రుఘ్నుడు వచ్చి ఈ కార్య దశరథ మహారాజుకి జరగాల్సిన కార్యాలంతా జరిగిపోయిన తర్వాత అసలు విషయం తెలుసుకుని అమ్మను పోయి తిడతాడు. రాముడు నేను ఒకటే కదా, నువ్వు అట్లా ఇలా కోరుకుంటావు అని చెప్పని అమ్మని తిట్టేసి నేరుగా అడవికి వెళ్తాడు. అడవికి పోయి అన్నను ఒప్పించే ప్రయత్నం చేస్తాడు. అన్న నువ్వు వచ్చే, నువ్వే సింహాసనాన్ని అధిష్ఠించాలి, నాకు రాజ రాజా వాళ్ళన్న ఆశ నాకు లేదని అన్న అని అంటాడు. అన్నప్పుడు రాముడు ససేమిరా ఒప్పుకోడు. అందుకు గాను భరతుడు ఏం చేస్తాడంటే రాముడు వాడుతున్న ఆ పాదుకుల్ని తీసుకొస్తాడు, చెక్క చెప్పులు. వాటిని తీసుకొచ్చి ఆ సింహాసనం మీద పెట్టి అన్నది ఆరగిస్తున్న కందమూలాలనే భుజిస్తూ, అన్న ధరిస్తున్న నార దుస్తులనే ధరిస్తూ ఆ సింహాసనం పక్కనే కూర్చొని రాముడి పేరు మీద పరిపాలన సాగిస్తూ ఉంటాడు. ఆ పాదుకుల్ని సింహాసనం మీద పెట్టి. ఇట్లా రాజ్య వాంఛలేని భరతుడు చాలా గొప్పవాడురా, మంచివాడు అని అన్నాను మావాడితో. మావాడు డాడీ నిజంగా మంచివాడైతే అన్న అడవిలో తిరగాలి కదా, కంపలు ముళ్ళులు రాళ్ళు గుచ్చుకుంటాయి కదా కాళ్ళకి, మరి అట్లాంటప్పుడు ఆ చెప్పుల్ని తీసుకొచ్చి ఈడ పెట్టేస్తే ఎట్ట డాడీ అని అడిగినాడు. సరే నాయన అని చెప్పాను. Okay friends, thank you, thank you so much.